చూసారు కదా, అదనమాట మా ఇంటి ఎదుర్కొన్నటువంటి కొబ్బరి చెట్లు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది నేచర్. ఇది కొబ్బరి తోట. ఓకేనా, చూసారు కదా. ఇది అరటి చెట్టు, ఇదంతా అరటి తోట. ఇది మా మామిడి చెట్టు, ఇది మా మామిడి చెట్టు. ఇంకా మీరు అడిగారు కాబట్టి మీకోసం కంపల్సరీగా ఈ వీడియో అయితే చేస్తాను అన్నమాట. చూడండి, ఇప్పుడు మా ఇంటికి వెళ్దాం, మా ఇంటికి వెళ్దాం ఇప్పుడు. ఇది మా ఇల్లే, ఇది మా పాక పడిపోయింది మన వర్షాలకే. ఇది మా రోడ్డు చూస్తున్నారు కదా, ఇది అన్నీ సిమెంట్ రోడ్లే, మొత్తం ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు. అది నా బండి, ఇది మా బొబ్బస్కాయ చెట్లు. ఇక ఇక్కడ పన చెట్టు కూడా ఉంది. ఇక్కడ పన చెట్టు, మందార చెట్లు, మామిడి చెట్లు, కరివేపాకు చెట్టు, జాంకాయ చెట్లు, ఎక్కువ మొక్కలు వేసుకుంటాం మేము. ఇది ఇది అరటి తోట, ఇంటి ఎదుర అరటి తోట. మనం ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అది చూద్దరు కానీ ఒకసారి రోడ్డు కూడా చూసేయండి మళ్ళీని. ఇదిగా రోడ్డు, ఇది రోడ్డు, ఇది నా బండి. ఇది చూస్తున్నారు కదా, ఇది మా ఇల్లు. ఒకసారి చూడండి మా ఇల్లు, ఇది మా ఇల్లు. మనం ఉద్యోగం చేస్తూ కట్టిన ఇల్లు అనమాట. ఇంకా చాలా వర్క్ ఉంది, అంతా చెయ్యాలి. ఇది మన ఇల్లు. చాలామంది హౌస్ కోసం అడిగారు, ఇల్లు ఎలా ఉంటుందని అని చెప్పేసి అడిగారు అనమాట. అమలాపురంలో కూడా ఒక ఇల్లు ఉంటుందని చెప్పాం. మెటీరియల్ అన్నీ ఎప్పుడో వేయించుకున్నాను. ఇది కంకర కూడా వేయించాను, అలాగ ఉన్నాను. పైన స్లాబ్ వేయాలని కూడా అని చెప్పేసి ఉంచాను అనమాట. జాంకాయ చెట్లు, మామిడి చెట్లు చూద్దరు కానీ ఒకసారి ఇలా చూడండి. మన బిల్డింగ్ పై కూడా వెళ్ళి కూడా చూపిస్తాను మీకు. నేచర్ అదే బాగుంటుంది. మా అమ్మగారు, మా నాన్న, ఇవి మా చెట్లు. ఇది ఇక్కడ నుంచి చూస్తే మా ఇల్లు కనబడుతుంది అనమాట. ఇది మా ఇల్లు. ఇది ఇక్కడ బయటకే ట్యాంక్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి నీళ్ళు వచ్చేస్తాయి. బట్టలు ఉతుక్కోవాలన్నా ఏం ఉతుక్కోవాలన్నా బయటికి ట్యాంక్ పట్టుకుంటే వచ్చేస్తాయి అనమాట. అరటి తోట అన్నాం కదా, అది మొత్తం అది అరటి తోట అనమాట. ఇక్కడ నుంచి చూద్దరు కానీ మన ఇల్లు చాలామందికి చూసారు కదా. ఇది మన ఇల్లు మొత్తం చాలా పెద్ద ఇల్లు, చాలా పెద్ద హౌస్. మా నాన్నగారు కూర్చున్నారు అక్కడ.
చూసారు కదా, ఇది ఇలా ఎక్కుదాం మనం పైకి. పైకి ఎక్కి ఇలా చూపిస్తే ఇదంతా కూడా మొక్కలు అనమాట. ఇది చెయ్యాలి, వర్క్ చేయాలి, ఇంకానే వర్క్ అలా పెండింగ్ ఉంది. ఇది గోడ, పక్కనే గోడ కట్టాం మధ్యలో. ఇది హౌస్ సంబంధించిన బయట సైడు. ఇది మెట్ల ల్యాండింగ్, ఇటు నుంచి పైకి వెళ్ళటానికి మెట్ల ల్యాండింగ్. మా నాన్నగారు మా నాన్నగారు మెట్ల ల్యాండింగ్ అనమాట. ఇలా బయట చూద్దాం. మీరు అందరూ చాలామంది అడిగారు కదా, ఇలా బయటకు వెళ్తే ఇదనమాట. ఇలాగ వెళ్తే ఇది సందు డ్రమ్ము. ఏదైనా ఎస్ట్ వాటర్ వస్తే ఇందులో నుంచి ఇలాగ వెళ్ళిపోతుంది. ఇది పైపు, ఇందులో నీళ్ళు వచ్చేస్తాయి మనకి. పైపు కొడితే చాలు వాటర్ వచ్చేస్తాయి. ఇలా పైపు. అయ్యా రాత్రి వచ్చాను, ఇది రాలేదు నేను ఒకనే. ఓకే, ఇది మనకి సంబంధించిన బాత్రూమ్ అన్నమాట. ఇవి ఇక్కడ కూడా ఎక్కువ ల్యాండ్ అనమాట. వాషింగ్ మిషన్ అది పెట్టుకోవాలంటే ఇక్కడే పెట్టుకోవాలి వాషింగ్ మిషన్ అవన్నీ. ఇవన్నీ వర్క్ చేయించాలి. నేను వచ్చినాక చేయించుకుందామని చెప్పేసి వర్క్ అనేది బ్యాలెన్స్ పెట్టాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట మనకి ఇల్లుకి బ్యాక్ సైడ్. ఎక్కడికక్కడ కరెంటు మోటార్ పైన పెట్టాను, మోటార్ పైన పెట్టాను మోటార్. అది చూసారు కదా, ఇదంతా అనమాట. మళ్ళీ ఇలాగ వెళ్ళిపోదాం మనం, వెళ్ళిపోదాం ఇటు బయట సైడ్ అనమాట. ఇది బయట సైడ్ ఇది చూసారు కదా, ఇల్లుకి కిటికీలు చూడరు, కిటికీలు. ఇంకా మళ్ళీ అక్కడ తలుపు, ఇక్కడ తలుపు, మళ్ళీ ఈ తలుపు చూపించలేదు కదా. ఇది ఇది ఒక డోర్, ఇది ఒక విండో, బ్యాక్ సైడ్ ఒక విండో చూసారు మీరు, అదొక విండో అనమాట. మీరు కూడా జాగ్రత్తగా ఉద్యోగం చేసి చాలా నీట్గా కష్టపడి ఈ విధంగా మీరు కూడా కట్టుకోవాలి. ఇది ఒక విండో, ఈ విండో స్పెషల్ ఉంటుంది అన్నమాట, చూద్దాం ఇక్కడికి వస్తే. ఇది చూసారు కదా, ఇది మెట్ల ల్యాండింగ్ అనమాట. ఇది మెట్ల ల్యాండింగ్. ఇప్పుడు ఇంట్లోకి వెళ్తాం మనం, వేరే సెల్తో కూడా చేస్తాను. ఇంట్లోకి వెళ్తే ఇది ఇల్లు, ఇది ఇల్లు అనమాట. ఇది కిచెన్. ఫస్ట్ ఫస్ట్ ఇది కిచెన్, కిచెన్లో లైట్. ఇది కిచెను, కిచెన్లో బల్లలో కిచెన్ పైన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అది ఇది ఇక్కడ, ఇది ఇక్కడ వాష్ బేసిన్. ఇక్కడ కుకింగ్ చేసుకుని ఇక్కడ కడిగేస్తే బయట మేము బయట చూపించాను చూడండి, అక్కడికి వెళ్ళిపోతాయి వాటర్ అన్నీ కూడా. ఇక్కడ చేస్తే అక్కడికి వెళ్ళిపోతాయి అనమాట మొత్తం. ఇది చూసారు కదా, ఇది ఇది సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఒక డోరు, మళ్ళీ ఇక్కడ ఒక డోరు సపరేట్గా, మళ్ళీ ఇక్కడ ఒక డోరు, ఇక్కడ ఇది కిచెన్ అనమాట. కిచెన్ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది అంతే. ఇక్కడ ఇది పైన మళ్ళీ పైన సామాన్లు పెట్టుకోవచ్చు, అలా పైన ఉంటాయి, పైన సామాన్లు పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు హాల్ చూద్దాం మీరు. ఇది హాలు, పెద్ద హాలు, చాలా పెద్ద హాల్ అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు హాల్ ఉంటుంది. ఇది హాల్ అనమాట. ఇది ఇక్కడ మాకు సంబంధించిన మిషను. మా ఊర్లో ఫేమస్ కొబ్బరికాయలు చెప్పాను కదా, ఇవన్నీ కొబ్బరికాయలు అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా కొబ్బరికాయలు మా చెట్లు కానీ అలా పొలాల వైపు వెళ్తే ఇది కిటికీ అనమాట. కిటికీకి ప్రతి కిటికీకి క్లాత్లు వేసేస్తాం మేము. చూసారు కదా, ఇదనమాట మొత్తం హౌస్. ఇది హాల్, ఇది హాలు. ఇక్కడ చూస్తే మా పిల్లల ప్రేమ, మా బాబుగాడు మా పాప ఇద్దరు ప్రేమ. చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ, పాప చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ మేము తీసాము. చూస్తే పాప చిన్నప్పటి నుంచి ఉన్న ఫోటోలు, బాబుగాడు చిన్నప్పటి నుంచి ఉన్న ఫోటోలు అవన్నీ పెట్టాం అన్నమాట ఇక్కడ. ఇది హాలు. ఇక మాస్టర్ బెడ్రూమ్ అంటే మా అమ్మ మా నాన్నకి మెయిన్. మా అమ్మ మా నాన్నకి ఒక మంచి బెడ్రూమ్. ఇది డోర్స్ అనమాట. ఇవి డోర్స్ చూడండి, చూసారు కదా, ఇది డోరు, ఇది డోరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చాలా పెద్దదే. మీరు చూస్తే ఈ చివరి నుంచి పూల చివరి వరకు అనమాట, ఆ చివరి వరకు ఉంటుంది. ఇది కబోర్డ్లు చూడండి, కబోర్డ్లు అనమాట. కబోర్డ్లు మా అక్కగారు అబ్బాయి అనమాట, బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి, నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అనమాట. నా లైఫ్ని ఈ విధంగా ఉన్నానంటే మంచిగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ విధంగా మా అక్కగారు అబ్బాయి నాకు చాలా ఇష్టమైన వాడు, నా చేతిలో పెరిగాడు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల దైవ సన్నిధికి చేరుకున్నాడు, చనిపోయాడు. మాకు చాలా విషాదకరమైనటువంటి విషయం అంటే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆడు మా పెద్ద కొడుకులు అంటాడు. చిన్నప్పటి నుంచి నా చేతుల్లో పెరిగాడు ఆడు, నాకు పెద్ద కొడుకులు అంటాడు అనమాట. వాడి కోసం నేను ఏడవని రోజు ఉండదు, చాలా రోజు ఆడు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూనే ఉంటాను. ఇది ఈ మైక్ సెట్లు, ఇది హాల్ అనమాట. ఇది ఇది విండో. మళ్ళీ ఇక్కడ ఈ గదికి విండో, ఇది ఒకటి అదొకటి, రెండు విండోస్. ప్రశాంతంగా గాలి వేయాలంటే విండో కావాలి కదా, విండో అనమాట. ఇది హాలు, పెద్ద హాలు, ఫ్యాన్లు ఇది అనమాట ఈ గదికి సంబంధించింది ఇది. ఇకపోతే ఇకపోతే మా బెడ్రూమ్ ఇదంతా చూశారు కదా మీరు, మా పిల్లల ఫోటోలు అన్నీ చూశారు కదా, మా ఇల్లు కూడా చూశారు కదా. ఇది మా మాకున్నటువంటి తలుపు. ఇది చాలా నీట్గా ఉంటుంది, మంచి మంచి డిజైన్స్ తోటి. ఇది మా బెడ్రూము. నేను యూనిఫామ్ పట్టుకొచ్చి ఇక్కడ వేసుకున్నాను డ్రెస్. డ్యూటీ నుంచి వచ్చాను కదా, డ్యూటీ నుంచి వస్తూ వస్తూ యూనిఫామ్ పట్టుకుని వచ్చాను, ఇక్కడ వేసాను. ఇక్కడ ఒక కిం ఇక్కడ ఒక విండో, గాలి ఆడాలి నాకు బాగానే. ఇక్కడ ఒక విండో, ఇది ఇక్కడ కూడా ఒక విండో పెట్టాను, ఇక్కడ ఒక విండో. ఇది మా మెయిన్ బెడ్రూమ్, మా కబోర్డ్స్ ఒకసారి చూస్తే అదనమాట. ఇప్పుడు అక్కడ ఉంటున్నాం కాబట్టి సామాన్లు అన్నీ ఎక్కువ అక్కడ కనపడతాయి. ఈ కబోర్డ్స్ చాలా నీట్గా కట్టించుకున్నాం మేము. చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇల్లు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఆ కబోర్డ్లో ఉన్నటువంటి ఇది చాలా స్ట్రాంగ్ ఐరన్ వేసి చాలా నీట్గా మొత్తం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. గదులు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట, చాలా నీట్గా ఉంటాయి. ఇది మా బెడ్రూము. మా బెడ్రూమ్ సంబంధించి ఇది చూసారు కదా. ఇది ఇక్కడ నుంచి చూస్తే ఇల్లు చాలా పవర్, చాలా పొడవు ఉంటుంది. ఇది హాల్ అనమాట. ఇది ఇక్కడ నుంచి చూస్తే హాల్, హాల్ చాలామంది చాలా పొడవు ఉంటుంది ఇక్కడ నుంచి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి డోర్లు ఏమైనా ఉంటాయంటే one two three four five six six doors ఉన్నాయి మొత్తం. ఆరు డోర్లు ఉండడం అయితే జరిగింది. చూసారు కదా. ఇది మా అమ్మగారు, మా అమ్మ నేను, మా అమ్మ నేను ఎచ్చుకుంటుంది అంతే మనం. ఇది ఇప్పుడు మనం మెట్లు ఎక్కుదాం, మెట్లు ఎక్కుదాం, పైకి వెళ్దాం. మెట్లు ఎక్కితే ఎలా ఉంటుందో చూద్దరు కానీ మీరు. ఇదిగో ఇక్కడ నుంచి మళ్ళీ వ్యూస్ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు అనమాట. ప్లేస్ చూసారు కదా. అవి ఇక్కడ మనకి అద్దం వస్తుంది. ఇక్కడ దీనికి ఫ్రేమ్ చేయాలి, మిర్రర్ ఫ్రేమ్ చేస్తే ఇక్కడ నుంచి మిర్రర్లో చూడొచ్చు. మా నాన్నగారు చూస్తున్నారు అక్కడ నుంచి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అదనమాట. ఇది చూసారు కదా వ్యూ ప్లేసు అదిరిపోవాలి నాకు వ్యూ ప్లేస్. అందుకే ఇక్కడ నుంచి కూడా అక్కడ నుంచి కూడా వ్యూ ప్లేస్ చూడాలి. మనం పై ఎక్కుతున్నాం మెట్లు ఇవి. ఇక్కడ నుంచి కూడా ఇటు చూసినా ఇక్కడ కూడా ఒక మిర్రర్ వేస్తాం అన్నమాట. ఇక్కడ కూడా ఒక మిర్రర్ వేస్తే చాలా బాగుంటుంది. అది ఇది చూసారు కదా మెట్ల ల్యాండింగ్. ఇది కింద చూడండి ఇటు, అది మెట్ల ల్యాండింగ్. ఇది మనం పైకి ఎక్కుతున్నాం, మెట్లు ఎక్కుతున్నాం. అక్కడ ఇంకో మెట్లు పైకి ఎక్కితే ఆల్రెడీ బాగున్నానమ్మా.
పిల్లలు బాగున్నారు, రాలేదు అడుగుతున్నారు అందరూ, ఎప్పుడు వచ్చామని అడుగుతున్నారు. మొత్తం మీద ఇది మా బిల్డింగ్ పైన చూస్తారా, పొడవు చూద్దరు కానీ ఇక్కడ నుంచి చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వాకింగ్ చేసుకోవచ్చు శుభ్రంగానే. మొత్తం ఊరు చూద్దరు కానీ చూడండి, ఇలాగ ఈ ఊరు ఊరు పైన నేను పెద్ద పెద్ద హౌస్ కట్టిన తర్వాత ఈ పక్కనే మా అన్నయ్య వాళ్ళది, మా మా వదిన వాళ్ళది అనమాట. వాళ్ళకి ఇల్లు సరిపోవట్లేదని మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు వాళ్ళు. ఇది మన మన ఇల్లు, ఇది మన బిల్డింగ్ అనమాట. ఇది ఇప్పుడు మన బిల్డింగ్ నుంచి మనం ఒకసారి చివరి నుంచి చివరి దాకా నడుచుకుంటూ వెళ్దాం. సో ఇక్కడ వాకింగ్ చేసేసుకోవచ్చు మనం మ్యాక్సిమం. పోల్స్ చూస్తారా, ఇది ఇది ఒక పోలు, మొత్తం పన్నెండు పోళ్ళు ఉంటాయి అన్నమాట. పన్నెండు పోళ్ళు, ఇది ఒక పోలు. పైన స్లాబ్ వేయడానికి రెడీ చేసుకున్నాను నేను, పైన స్లాబ్ వేయడానికి రెడీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, అది ఇది మొత్తం ఊరికి సంబంధించిన వ్యూ, ఊరికి సంబంధించినటువంటి వ్యూ అనమాట ఇది. ఇది చూసారు కదా, ఇది ఎక్కడ దాకా వస్తే ఇప్పుడు చివరికి వచ్చాం మనం, బిల్డింగ్ చివరికి, ఈ చివరికి. మళ్ళీ ఈ చివరి నుంచి ఇలా ఈ చివరికి వెళ్దాం మళ్ళీ. ఒకసారి వ్యూ, ఊరు వ్యూ చూడండి ఒకసారి. మా దగ్గర దగ్గరగా వంద కుటుంబాలు పైన ఉంటాయి అన్నమాట ఊర్లో. పెద్ద ఇల్లు మనదే, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులో గదులు కానీ ఇల్లు కానీ, పెద్దగా ఉండే ఇల్లు కానీ గదులు కానీ అన్నీ మనయ్య. ఈ పైన ఇది పైన స్లాబ్కి రెడీ చేశాను, ఎప్పుడో రెడీ చేశాను, ఆల్రెడీ రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది రెడీ చేసి. కానీ కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఇప్పుడు అప్పుడే కట్టుకోలేను నేను. ఏలేటి చూపిస్తాను చూడండి, అది మెడికల్ కాలేజ్, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్. ఇక్కడ నుంచి మనకి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందేమో అనుకుంటాను. టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మొత్తం. టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మెడికల్ కాలేజ్ అక్కడ ఉంది. వీలుంటే దాన్ని అటు వెళ్ళినప్పుడు చేస్తానో లేకపోతే మరి అవ్వకపోవచ్చు కూడానే. ఇది పైన మనం ఉన్న ఇల్లు, మన ఇల్లు అనమాట ఇది. ఈ పైన స్లాబ్ వేసి మొత్తం దీని అంతా నీట్గా చేయించాలి. మనం కూడా అక్కడ ఉంటున్నాం కాబట్టి అక్కడ నీట్గా చేయించాం, ఇక్కడ కూడా నీట్గా చేయించాలి. ఇది my climate, నేను ఎంతో ఇష్టపడేటువంటి మా ఊరు. ఎలా ఉంది కోనసీమ, కొబ్బరి చెట్లు, ఆ పచ్చని వాతావరణంలో నేను ఉంటాను, నా ఇల్లు నేను. అది ఇక్కడ మీరు చూస్తే వాటర్ రావడానికి మనం మోటార్ వేసుకున్న వెంటనే పైప్ చూసారు కదా, పైన మోటార్ పెట్టాను, ఆ మోటార్లో నీళ్ళన్నీ ఇక్కడికి వస్తాయి అన్నమాట పైకి. ఇంకో స్లాబ్ అయితే ఇది ఇంకా పైకి వెళ్ళిపోతుంది. అది చూసారు కదా, అవి కొబ్బరి చెట్లు. ఇక్కడ నుంచి చూడాలి అబ్బా, మంచి వ్యూ ఉంటుంది, మంచి వ్యూ ఉంటుంది ఇక్కడ నుంచి. అది ఇంక ఇక్కడికి వెళ్తాం చూడండి తోటలో.
ఇది తోట. ఓకేనా? ఇది మంచి వ్యూ ప్లేస్ అనమాట. ఇది మంచి వ్యూ ప్లేస్, నాకు చాలా ప్రశాంతమైనటువంటి వ్యూ ప్లేస్ ఇది. ఇక్కడికి వద్దాం మళ్ళీ అరటి తోట చూద్దరు కానీ పైనుంచి మనం. ఇది అరటి తోట అదంతా చూసారు కదా, అరటి తోట పైనుంచి కిందకు చూస్తే చాలా హైట్ ఉంటుంది బిల్డింగ్. ఒకసారి చూద్దరు కానీ కింద చూపిస్తాను ఇక్కడ నుంచి. ఇది కింద కింద ఉన్నటువంటి వ్యూ. ఇది ఊరు మొత్తం ప్రతి నాలుగు ఇటువంటి సిమెంట్ రోడ్లు ఊర్లో మెయిన్ రోడ్డు కాకుండా ఇంకా నాలుగు ఉంటాయి. అది ఇది మా మా అన్నయ్య వాళ్ళది. వాళ్ళ చివరి బిల్డింగ్ కూడా మా అన్నయ్య వాళ్ళదే, మా పెదనాన్నగారు అబ్బాయిది. ఇది ఇది మా వదిన, మా అత్తయ్య గారు అమ్మాయిది. అది మా పెద్ద అన్నయ్య వాళ్ళది. ఈ ఇల్లు వీడియో తీస్తున్నాను. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఆ మా అన్నయ్య, పెద్ద అన్నయ్య, పక్క పక్కనే మా ఇల్లు అన్నయ్యని చూశారు కదా. అది అది ఆ ఇల్లు కూడా మా మా అన్నయ్య వాళ్ళు, మా బంధువులు, మా మా పెదనాన్నగారు వాళ్ళ అబ్బాయిలు అనమాట. వాళ్ళందరూ ఆ ఇల్లులన్నీ, ఆ బిల్డింగ్స్ అన్నీ మాయ. ఈ బిల్డింగ్లో ఊర్లో సగం మంది మేమే ఉంటాం, మా బంధువులే మొత్తం అంతానే. దగ్గర దగ్గరగా నూట అరవై ఇల్లుల దాకా ఉండొచ్చు. అది కొబ్బరి తోట మొత్తం. అవి ఊళ్ళో కనబడేది మెడికల్ కాలేజ్. ఇక్కడ నుంచి చూసి బాగా కనబడుతుంది. అది బిల్డింగ్స్ కడుతున్నారు, వెనకాల ఎక్కడ బిల్డింగ్లు కడుతున్నారు. అది మెడికల్ కాలేజ్. సూర్యుడు వచ్చాడు ఇక్కడ మనకి పొద్దున్నే. అది ఊరు వ్యూ అడుగుతారు మళ్ళీ మీరు. ఇక్కడ ఉన్న ఇల్లుల్లో మనదే పెద్ద ఇల్లు ఉంటుంది అనమాట. చివరి నుంచి చూడండి, చివరి నుంచి చివరి వరకు, చివరి నుంచి చివరి వరకు చాలా పెద్ద ఇల్లు. ఇది మన పక్క ఇల్లు, రేకుల షెడ్ వేసుకున్నారు వాళ్ళు. అది అది రోడ్డు. ఇది my home tour Amalapuram, the famous village. ఎక్కువ మూవీస్లో వాడుతుంటారు అమలాపురం కోసం. ఆ ఊరు నాకు చాలా ఇష్టమైన ఊరు అనమాట. చూశారు కదా, ఇది మన బిల్డింగ్. ఇల్లు ఇది పైన వేసేస్తే ప్రశాంతంగా అమ్మోళ్ళ కింద నేను పైన, అమ్మోళ్ళ కింద నేను పైన ఉంటాను అనమాట. ఓకే, ఎలా ఉంది మన ఊరు ఒకసారి మీరే కామెంట్ చేయండి. ఓకేనా? ఇది ఈనాటి మందే.